నమస్తే, నా పేరు Shivaji, welcome to our channel. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఇప్పటి కూటమి ప్రభుత్వానికి తేడా ఏమిటి అని చెప్పి ఒక శాఖ ఏదైతే ఉందో పర్యాటక శాఖను తీసుకుందాం. పర్యాటక శాఖ ఇప్పుడు ఏ విధంగా పనిచేస్తూ ఉంది, అప్పట్లో ఏ విధంగా పనిచేస్తూ ఉందని చెప్పి నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు అన్నం ఉడికిందా లేదా అని చెప్పి ఒక్క మెతుకు చూస్తే తెలిసిపోతుంది కదా, ఆ విధంగా ఒక్క శాఖ చూస్తే తెలిసిపోతుంది కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది, గతంలో వైఎస్ఆర్సీపీ పరిపాలన ఎలా ఉండేది అని. ఇక్కడ చూడండి, పర్యాటకానికి వైభవం, పదహైదు నెలలు రూపాయలు పదివేల ఆరు వందల నలభై నాలుగు కోట్ల ఒప్పందాలు, ఆరు వందల తొంభై ఎనిమిది కోట్లతో ఇప్పటికే ఎనభై ఎనిమిది ప్రాజెక్టులు ప్రారంభం. ఈ శాఖ, ఈ పర్యాటక శాఖ ఏదైతే ఉందో దీనికి మినిస్టర్ ఎవరు? కందుల దుర్గేష్ గారు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి కందుల దుర్గేష్ గారు. అదే గత ప్రభుత్వంలో మీరు గూగుల్లో వెతకకుండా, చాట్ జీపీటీని అడగకుండా వైఎస్ఆర్సీపీ హయాంలో పర్యాటక శాఖ మంత్రి ఎవరు అని అడిగితే, అంటే ఇద్దరు చేశారు, మొదటి పర్యాటక శాఖ మంత్రి ఎవరు అని చెప్పగలరా? చెప్పలేరు. ఎందుకంటే ఆయన గుర్తించుకునేటువంటి పనులు ఏమీ చేయలేదు కాబట్టి. కానీ ఆయన ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం ఒకటి చేశాడు. ఇప్పుడు ఒక ఆడియో వినండి, తరువాత కంటిన్యూ చేద్దాం.
చేస్తున్నారు?
ఆ, లేదబ్బా, టైం వేస్ట్ కదా, నీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్.
కా అట్లా కా
కాదు కదా, హాఫ్ అన్ అవర్ కూడా నువ్వు టైం స్పెండ్ చేయలేదు అంత.
<laughs> అది కాదు సార్, ఇప్పుడు ఇంట్లో ఉన్న పరిస్థితులు అలా ఉన్నాయి కదా, మీకు తెలుసు కదా, ప్రతిదినం ప్రత్యేకంగా చెప్పాలా?
అవన్నీ ఏముందబ్బా, హాఫ్ అన్ అవర్ ఎలా వస్తుంది, ఏదైనా డెబ్బై అవర్
అదే half an hour half an hour అంటే ఏమని చెప్పేసి రమ్మంటారు? అసలు సమస్య లేదు, అది జరగని పని. ఇప్పుడు పలానా పలానా వర్క్ ఉంది అని నేను ఆ, చెప్పండి.
ఏదో కాదు. నేను ఒక నిమిషం, ఇంకో టెన్ థౌసండ్ కావాలి సార్ ఇస్తున్నారు రా.
<laughs> లే బాగోదు సార్, చండాలంగా ఉంటది అలాగంటే.
రా పోనీ ఏం చేస్తా?
అయితే అతను తీసుకొస్తారు కానీ నన్ను ఒకదాన్ని పంపించరు కదా మరి.
మరి చూడు నువ్వు అన్నీ నాకు భోజనం కూడా చేయాలి చేయాలి. నువ్వు ఆలోచించు మరి, అది కాదబ్బా, నువ్వు టైం దొరికే చాలా తక్కువ టైం దొరుకుతుంది.
ఆ?
ఆ?
అవును దొరుకుతది. మీరు అలా సీరియస్ అయిపోతే ఇంకా ఉంది కదా ఇప్పుడు ఇలా అనుకోవడానికి అన్ని. అతని పీస్ఫుల్నెస్ లేకుండా నేను కొన్ని పార్టీ మీటింగ్స్ అవి ఇవి ఉంటే కొన్ని ఏవో చెప్పి రావచ్చు సార్. ఏమీ లేనప్పుడు నేను ఇప్పుడు కదలలేను కదా ఇల్లు.
చూడు నీ ఇష్టం, నీకు ఎలా కంఫర్టబుల్ అలా చెప్పు.
ఓకే, మీరు సీరియస్ అవుతున్నారని చేశాను మళ్ళీ.
సీరియస్ ఏం లేదు, ఏం టైం నాకు మెయిన్ టైం ఉండదు, అది ప్రాబ్లం.
ఉమ్,
అది ఇష్యూ.
ఓకే, అలాగేం లేదు, టైం వస్తుంది. ఎందుకంటే తొందరపడి మళ్ళీ ఇది తలపోట్లు తెచ్చుకోవటం ఎందుకని చెప్పి.
సరే చూడు నీకు ఎలా కంఫర్టబుల్.
ఆ, అలాగే సార్. సరే.
నీకు ఎక్కువ జనరల్గా నేను ఎక్కువ ఎంకరేజ్ చేయను ఎవరిని.
అవును, అంటే కాదు, ఎంటర్టైన్మెంట్ చెయ్యను అంటే నా నేనేమైనా కోరుకొని ఇచ్చేసానా? అది మా మనసుకి ఇదయింది, అది మాట్లాడుకున్నాం. మరి అలా అంటే ఏదో రకంగా ఉంటుంది, మళ్ళీ మీరు అలా మాట్లాడితే.
అలా కాదమ్మా, అనేది
ఉమ్, అడగండి, కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి భాను కోసం.
నెక్స్ట్ కాదబ్బా చచ్చా, నీ గురించి నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఏ వేరే పొలిటి
భాను కోసం. ఆ స- ఏదేమైనా స్ట్రైట్ ఫార్వర్డ్, సమస్య లేదు. ఎవరితో మాట్లాడటం కూడా చెయ్యను.
తెలియదు, తెలుసు
నా లిమిట్స్, నా కంట్రోల్లో ప్రతిదీ నాకు తెలుసు.
తెలుసు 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 హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. ఆ, అందుకే నేను
అది మరి.
Take care. అదే
Okay okay sir. Okay.
మర్చిపోవడం అది
నేను మర్చిపోవటం అంటే ఏం జరగదు.
వదిలే వదిలే,
ఆ?
పర్లేదు, don't worry, take care.
Okay sir.
ఇది అప్పట్లో మొదటి దఫాలో పనిచేసినటువంటి పర్యాటక శాఖ మంత్రి, టూరిజం మినిస్టర్ ఎవరైతే ఉన్నారో అవంతి శ్రీనివాస్ గారు చేసినటువంటి ఘనకార్యము. గంట అరగంటగా ఆయన ఫేమస్ అయ్యాడే కానీ పర్యాటక రంగంలో మాత్రం ఆయన పది పైసలు కూడా పనికొచ్చే పని చేయలేదు కాబట్టి ఆయన పేరు కూడా గుర్తులేదు. ఆయన మంత్రి అని తెలుసు కానీ ఆయన భీమిల్లో కూడా ఆయన పర్యాటక శాఖ మంత్రి అని తెలియదు, పక్కింటోళ్ళకి కూడా తెలియదు ఆయన పర్యాటక శాఖ మంత్రి అని. ఇంకొక ఆమె చేసింది, ఆమె అయితే మనకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఆమెకు మంత్రి పదవి ఇచ్చిందే ఆమె పర్యాటక శాఖ మంత్రి అని పర్యటనలు చేయడానికి, ఆమె సొంత పర్యటనలు చేయడానికి మాత్రమే పర్యాటక శాఖ మంత్రిగా అవడము. చివరిలో ఆడుదాం ఆంధ్ర అని చెప్పి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డితో కలిసి నలభై కోట్ల రూపాయలు కొట్టేసిందని చెప్పి వార్తలు వస్తున్నాయి కదా, ఆమె మన ఆర్కే రోజా. ఆర్కే రోజా గారు అయితే బాగా గుర్తుంటారు. ఈమెను పర్యాటక శాఖ మంత్రిగా చేస్తే ఏం చేసిందంటే చంద్రబాబు నాయుడు గారిని తిట్టడము, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడము, నారా లోకేష్ గారిని తిట్టడంతో పాటు ఈమె సొంత పర్యటనలు చేయడము, తిరుపతిలో టికెట్లు అమ్ముకోవడము, అదేవిధంగా ఆడుదాం ఆంధ్ర అని చెప్పి కుంభకోణం చేయడము, ఇంకా ఇసుక, మైన్స్, రెడ్ శాండిల్ ఇవన్నీ ఆరోపణలు మాత్రమే రుజువు కాబోతున్నాయని కూడా అంటున్నారు, జైలుకు కూడా పోబోతుంది అంటా ఉన్నారు. సో అప్పట్లో మంత్రులుగా పనిచేసినటువంటి ఆర్కే రోజా కావచ్చు, అదేవిధంగా ముత్యంశెట్టి శ్రీనివాస్, అవంతి శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో పర్యాటకానికి సంబంధించి పది పైసలు పనికొచ్చే పని కూడా చేయలేదు కాబట్టి వాళ్ళు పర్యాటక శాఖ మంత్రులుగా గుర్తే లేదు. అదేవిధంగా కందుల దుర్గేష్ గారు ఇంకొక శాఖకు కూడా మంత్రిగా చేస్తున్నారు, సినిమాటోగ్రఫీ మంత్రిగా. అప్పట్లో సినిమాటోగ్రఫీ మంత్రి ఎవరంటే మన పేర్ని నాని. పేర్ని నాని ఏం చేసేవాడంటే సినిమాలకు రివ్యూలు చెప్పుకునేవాడు, కలెక్షన్స్ చెప్పేవాడు. చిలకలూరుపేటలో ఎంత వచ్చింది, పెద్దాపురంలో ఎంత వచ్చింది, వాళ్ళ బందర్లో ఎంత వచ్చింది, కలెక్షన్స్ ఎంత వచ్చింది, పవన్ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి సినిమాకు కలెక్షన్లు ఎంత వచ్చింది, ఏ ఏ షోలు హౌస్ఫుల్ అయ్యాయి, ఏ సినిమా హిట్టు, ఏ సినిమా ఫ్లాప్ అని చెప్పి భజన జగన్మోహన్ రెడ్డి గారికి చిడతల భజన చేసుకుంటూ సినిమా రివ్యూలు చెప్పుకుంటూ కాలయాపన చేసినటువంటి మంత్రి ఈయన. కానీ వీటికి భిన్నంగా కూటమి ప్రభుత్వంలో మొదటిసారి ఎమ్మెల్యే, అంతకుముందు ఎమ్మెల్సీగా చేసినా కూడా మొదటిసారి ఎమ్మెల్యే అయి మొదటిసారి మంత్రి అయినటువంటి కందుల దుర్గేష్ గారు ఆయన పనితీరు ఏ విధంగా ఉందో చూద్దాం రండి. వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన పర్యాటక రంగాన్ని కూటమి ప్రభుత్వం గాడిలో పెడుతుంది. పర్యాటక రంగానికి పారిశ్రామిక హోదా కల్పించి అనేక రాయితీలు ప్రకటించడంతో పదహైదు నెలల్లోనే పదివేల ఆరు వందల నలభై నాలుగు కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు పలు సంస్థలు ఒప్పందాలు చేసుకున్నాయి. వీటి ద్వారా ఎనిమిది వేల ఎనభై మందికి ఉపాధి లభించనుంది. ఇందులో ఆరు వందల తొంభై ఎనిమిది కోట్లతో ఇప్పటికే ఎనభై ఎనిమిది ప్రాజెక్టులు ప్రారంభమై మూడు వేల ఐదు వందల యాభై నాలుగు మందికి ఉపాధి లభిస్తుంది. సో ఇది ఉద్యోగ అవకాశాలు ఎనిమిది వేల ఎనభై మందే. ఇది పర్యాటక రంగం కాబట్టి టూరిజం కనుక డెవలప్ అయితే పరోక్షంగా కూడా ఉపాధి కల్పన కూడా ఉంటుంది కాబట్టి సో దాదాపుగా పదివేల ఆరు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలతో పదహైదు నెలల్లోనే ఒప్పందాలు అయితే జరిగాయి. ఆల్రెడీ వర్కులు కూడా స్టార్ట్ అయ్యాయి. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పర్యాటక రంగంలో ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడితో మూడు లక్షల మందికి ఉపాధి కల్పించడమే కూటమి ప్రభుత్వం లక్ష్యం అనే విధంగా ముందుకెళ్తున్నారు. సో ఈ ఒక్క శాఖ సాల్దా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎలా పనిచేసింది, ఇప్పుడు ప్రభుత్వం ఎలా పనిచేసిందని మొదటిసారి ఎమ్మెల్యే అయినటువంటి, మొదటిసారి మంత్రి అయినటువంటి జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఆ మంత్రి ఏ విధంగా పనిచేస్తున్నాడు, గతంలో రబ్బర్ స్టాంపులుగా పనిచేసినటువంటి రోజా కావచ్చు, అదేవిధంగా అవంతి శ్రీనివాస్ కావచ్చు, ఏ విధంగా పనిచేశారో ఒక్కసారి మీరే ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇక్కడ చూడండి, దీనితో పాటు కేంద్ర ప్రభుత్వ పథకాలు కూడా తోడ్పాటైంది. ఎన్డీఏలో ఉండడం వలన, బీజేపీతో పొత్తులో ఉండడం వలన ఆ కేంద్ర పథకాలు కూడా కలిసి వచ్చింది. రాష్ట్రంలో పర్యాటక ప్రాంతాల అభివృద్ధికి కేంద్ర పథకాలు దోహదం చేస్తున్నాయి. వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపడంతో వివిధ పథకాల కింద పెద్ద ఎత్తున నిధులు కేటాయించారు. ప్రస్తుతం చేపడుతున్న వివిధ అభివృద్ధి పనులు పర్యాటక రంగ అభివృద్ధిలో కీలకం కానున్నాయి. సో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు పెట్టి దాదాపు మూడు లక్షల మందికి ఉపాధి కల్పించాలనేటువంటి లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. ఇక్కడ చూడండి, కేంద్ర ప్రభుత్వ పథకాలు కేటాయించిన నిధుల విషయానికి వస్తే ప్రసాద్ అనేటువంటి పథకం ద్వారా ఇరవై ఐదు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలతో అన్నవరం దేవస్థానంలో భక్తుల మౌలిక సదుపాయాలు కల్పించనున్నారు. సాస్కి రూపాయలు నూట డెబ్బై రెండు పాయింట్ మూడు ఐదు కోట్లతో గండికోట అఖండ గోదావరి అభివృద్ధి పనులైతే చేపట్టడం జరుగుతోంది. Swadesh Darshan two point O కింద అరకు లంబసింగి సూర్యలంక బీచ్ అభివృద్ధికి నూట ఇరవై ఏడు పాయింట్ మూడు తొమ్మిది కోట్లు కేటాయించారు. అది వర్క్ కూడా జరుగుతుంది. ఛాలెంజ్ బేస్డ్ డెస్టినేషన్ డెవలప్మెంట్ నలభై తొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లతో అహోబిలం నాగార్జున సాగర్ ప్రాజెక్టు అభివృద్ధి. సో కందుల దుర్గేష్ గారు ఈ విధంగా కష్టపడి పనిచేస్తా అంటే ఆ జనసేన పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో కూడా కనీసం ప్రచారం కూడా చేయరు. కాబట్టి దయచేసి మీరన్నా లైక్ చేసి షేర్ చేసి దీన్ని కొంచెం వైరల్ చేయండి. ఆయన న్యూసే రాదు, ఎందుకు రాదో మనకు తెలియదు. సో కేవలం పవన్ కళ్యాణ్ గారు న్యూస్ మాత్రమే వాళ్ళ అఫీషియల్ పేజెస్లో కూడా వేస్తారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు న్యూస్ ఉంటేనే వ్యూస్ వస్తాయి కాబట్టి ఆ విధంగా ఉంటుంది. కానీ మనము ఒక మంచి పని చేశాడు కాబట్టి, మంచి జరుగుతూ ఉంది కాబట్టి రాష్ట్రానికి ముఖ్యంగా యువతకు ఉపాధి కల్పించేటువంటి విషయం కాబట్టి మనం ఖచ్చితంగా మనం దీన్ని వైరల్ చేయాలి, ఖచ్చితంగా మనము కందుల దుర్గేష్ గారిని అభినందించాలి కూడా. ఇక్కడ చూడండి, పర్యాటక రంగంలో పెట్టుబడులకు సంబంధించి వివిధ సంస్థలతో ఒప్పందాలు, వాటి అమలు. ఒప్పందాలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అంటే అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నూట తొంభై జరిగితే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు చేసింది నూట పదిహేడు. ప్రారంభమైన ప్రాజెక్టులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డెబ్బై మూడు అయితే జగన్మోహన్ రెడ్డి గారు మూడు. ఈ మూడు ప్రారంభమైన పనులకు ఇద్దరు మంత్రుల్ని మార్చాడు. పెట్టుబడులు అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి హయాంలో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లు పెట్టుబడులు పెడితే మన జగన్మోహన్ రెడ్డి గారు కేవలం నూట అరవై ఏడు కోట్లు మాత్రమే పెట్టుబడి పెట్టారు. ఈ నూట అరవై ఏడు కోట్లు మొత్తం పర్యాటక శాఖకు కేటాయించి నూట ఇరవై కోట్లతో ఆడుతా ఆంధ్ర అని చేసి నలభై కోట్లు కొట్టేశారని వార్తలైతే వస్తుంది. ఇవి కొత్త పాలసీలు. రాష్ట్ర పర్యాటక విధానం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది అని ఒకటి పాలసీ అయితే ఇచ్చారు. ఇంకోటి భూ కేటాయింపుల విధానం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది, ఉపాధి కల్పనపై ప్రోత్సాహాల విధానం రెండు వేల ఇరవై ఐదు, సాహస పర్యాటక కార్యక్రమాలు రెండు వేల ఇరవై ఐదు. ఈ పాలసీలు అయితే కూటమి ప్రభుత్వము ప్రకటించడం జరిగింది. అదేవిధంగా పర్యాటక రంగానికి పారిశ్రామిక హోదా కల్పించి సబ్సిడీ కూడా ఇవ్వడంతో పదహైదు నెలల్లోనే దాదాపుగా పదివేల ఆరు వందల నలభై నాలుగు కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు పలు సంస్థలు ముందుకొచ్చాయి. ఇదే విధంగా ముందుకెళ్ళి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మొత్తం ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు కేవలం పర్యాటక రంగంలో మాత్రమే పెట్టనున్నారు. మూడు లక్షల మందికి ఉపాధి కల్పించడమే లక్ష్యంగా అయితే ముందుకెళ్తున్నారు. కాబట్టి కష్టపడి పనిచేస్తున్నటువంటి కందుల దుర్గేష్ గారిని అభినందిస్తూ, అదేవిధంగా దీనికి సంపూర్ణ సహకారాన్ని అందిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో కేంద్ర పథకాల తోడ్పాటు కూడా మనకు యాడ్ అయింది కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వాన్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా మనం అభినందించాలి. కాబట్టి ఈ ఒక్క శాఖ చాలు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలా ఉండేది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎలా ఉంది అని. సో ఏదో చంద్రబాబు నాయుడు గారు ఎలా చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేస్తున్నారనో, లేదా పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తున్నారనో, నారా లోకేష్ గారు ఎలా చేస్తున్నారని కంపేర్ చేయవలసిన అవసరం లేదు. జనసేన పార్టీకి సంబంధించినటువంటి మొదటిసారి గెలిచినటువంటి ఎమ్మెల్యే, మొదటిసారి మంత్రి అయినటువంటి, అది కూడా ప్రాముఖ్యత లేదు అని చెప్పబడేటువంటి పర్యాటక శాఖ మంత్రి పదివేల ఆరు వందల నలభై నాలుగు కోట్లకు ఒప్పందాలు జరిగే విధంగా పనిచేశాడు అంటే కూటమి ప్రభుత్వం యొక్క పనితనము దీని ద్వారానే ఇట్టే అర్థమవుతుంది. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.